మేడ్చల్ జిల్లా అలియాబాద్ మున్సిపాలిటీ చైర్పర్సన్గా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ కంఠం శిరీష కృష్ణారెడ్డి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా శిరీష మాట్లాడుతూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ఎన్నికల్లో ఇచ్చిన ఫలితాలను తప్పకుండా నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. తమకు ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు శిరీష. మున్సిపాలిటీ అభివృద్ధికి తన వంతు ఎల్లవేళలా కృషి చేస్తానని తెలిపారు.
నన్ను ఇవాళ గెలిపించిన మన నాయకులందరికీ, మన ఓటు వేసిన ప్రతి ఒక్కరికి, నా కుటుంబానికి, ముఖ్యంగా నా భర్తకి ఇక్కడ నిలబెట్టినందుకు ప్రతి ఒక్కరికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఈ సంతోషంలో నేను అందరికీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరి సమస్యకి ముందుగా ఉండి ఎప్పుడు అందరికీ అందుబాటులో ఉండి ఆదుకుంటానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. జై కాంగ్రెస్.